తమ నాయకుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పదిహేనవ అర్ధ సందర్భంగా ఇక్కడ రెడ్వల్ విజ్ఞాపడ్ క్వార్టర్ లో ఆయనకు జరిగింది నిజంగా మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఇటువంటి నాయకుని మన రాష్ట్రంలోనే కాదు ఏ రాష్ట్రంలో కూడా గుర్తించుకునే పనులు చేసిందంటే రాష్ట్ర రాజశేఖర్ రెడ్డి గారు ఎందుకంటే ఆ రోజు రుణమాఫీ చేసి మన ఆంధ్రప్రదేశ్కు చేస్తాను మాటిచ్చి దేశం మొత్తం మీద చేసే విధంగా చేసిన వ్యక్తి రాజశేఖర రెడ్డి ఆ రోజు పెన్షన్లు అప్పటిదాకా డెబ్బై ఐదు వేల రూపాయలు ఉండే కానీ అది కూడా ఎట్లుండే ఏ పార్టీ టీడీపీ రూలింగ్ ఉంటే టీడీపీ కాంగ్రెస్ రూలింగ్ ఉంటారు వాళ్ళే తీసుకుంటున్నారు కానీ రాజశేఖర రెడ్డి వచ్చినాకనే ఆ రెండు వందలు ఇచ్చినా అందరికి ఇవ్వాలి ఎవరైతే బీదోళ్ళు ఉండరో చెందే విధంగా ఆ రోజు పెన్షన్ స్టార్ట్ చేసింది రెండు వందలది రాజశేఖర రెడ్డి ఈ విధంగా చెరగాని ముద్ర మన ఆంధ్రప్రదేశ్కు చేసిండు కాంగ్రెస్ పార్టీకి రూలింగ్ తీసుకొచ్చే సేవ చేసే భాగ్యం ఇక రాజశేఖర రెడ్డి గారు పదవీ వర్ణం సందర్భంగా ఇక్కడ చేసినటువంటి ఎమ్మెల్యే అయినటువంటి నరసా రెడ్డి గారు మరియు మన మొన్ననే నిన్ననే ఉత్తర్వులు వెలువడి మన మార్కెట్ చైర్మన్ నరేంద్ర రెడ్డి గారికి మరియు చేసినటువంటి కాంగ్రెస్ అందరికీ కూడా పేరు పేరిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు రాష్ట్రంలో ఒక లీడర్ అంటే రాజశేఖర రెడ్డి గారిని చూస్తాం ఎందుకంటే దమ్మున లీడర్ రైతు పక్ష పార్టీ ఆ రోజు ధైర్యంగా రుణమాఫీ చేసినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు ఆయన అడుగుజాడల్ని మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన స్కీమ్లను ముందుకు తీసుకపోతే ఈ రోజు ప్రజల పక్షాన ప్రజల అభిమానాన్ని చురుగొంటున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ఆయన స్కీమ్లను అన్ని కూడా ప్రజలకు అందిస్తున్నాడు నిజంగా అలాంటి గొప్ప వ్యక్తి ఈరోజు పదిహేను సంవత్సరాలు అయితే దాన్ని మరణించి ఆయన యొక్క ఆశయాలను అందరం కూడా మనం కొనసాగించి ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగా మనం నడుచుకోవాలని కూడా ప్రతి